మీరు చేస్తుంది మీకు రైట్ అనిపిస్తుందా?
అవును రైటే.
మీరు చేస్తుంది తప్పని తెలిసి కూడా మీరు ఎందుకు అంత ధీమాగా మాట్లాడుతున్నారు?
చేసేదేదో నేనేమో దొంగతనం చేస్తుంటే తప్పనడానికి. నా ఊళ్ళో నేను అమ్ముకొని తింటుంటే మీకేం బాధ నాకు అర్థం కావట్లేదు. చెప్పండి ఏం చెప్తారు ఇంత.
మీకు మీకు పెళ్ళైందా?
అయ్యింది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
మీ భర్త ఏం చేస్తుంటారు?
తలకి మాసినోడు ఏదో ఒకటి చెప్తుంటారు చెప్పండి.
తలకు మాసిన అంటే ఆయన వల్ల మీరు ఇలా తయారయ్యారా?
అవును.
ఎందుకు అంత మారాల్సి వచ్చింది ఈ వృత్తిలోకి రా ఈ వృత్తి ఎందుకు వచ్చింది?
ఉంటాయి కదండి మా పర్సనల్, మాకు ఏం చేయాలా, మా రాతలు బాగాలేవు. ఇప్పుడు ఏం చేయను చెప్పు?
అంటే
సరే మీరు చెప్పినట్టు మాడిపోతానే అనుకో. ఇప్పుడు నా జీవితం సరే అని మంచివాడు వచ్చి పెళ్లి చేసుకొని పోతారా? లేదు కదా, వ్యభిచారమే అనుకుంటారు కదా వాడు.
మీరు ఈ వృత్తిని ఎప్పుడు స్టార్ట్ చేశారు?
చిన్న ఏజ్లోనే ఒక పదహారు ఏళ్ళ నుంచి
అంటే పెళ్ళి అవ్వక ముందు నుంచే స్టార్ట్?
ఫ్యామిలీ ద్వారా.
ఓకే. అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరితో చేశారు చేశారు?
ఏం మాట్లాడుతున్నా, బుద్ధి ఉందా నీకు?
నేను ముందే చెప్పాను మీకు, ఇంటర్వ్యూ స్టార్టింగ్ ముందే చెప్పా, మీ డబ్ మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నాది, మీ బేరం డబ్బులు. నెక్స్ట్ నేను అడిగే క్వశ్చన్స్ కొంచెం ఆడ్గా ఉంటాయని మీకు ముందే చెప్పా, దానికి ఓకే అని మీరు కూర్చు కూర్చున్నారు.
మాట్లాడు, మరే అంత ఇదిగా మాట్లాడితే ఏంటి? ఇప్పుడు నువ్వు ఎవరితో చేసావు నేను అడుగుతాను, నువ్వు చెప్తావా స్ట్రైట్గా?
అంటే నేను అనేది ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా కదా, మీరు నాకు చెప్పాలి.
ఓకే అండి, ఇప్పుడు ఆ పర్సనల్ అంతవరకు పోవడం బాగోదు కదా, అంతవరకు అడిగితే బాగోదు కదా.
రేపొద్దున మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే నేను అడుగు నేను చెప్తా. ఫస్ట్
ఇప్పుడు లవర్స్ ఉంటారు, బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఆ వాళ్ళ దెబ్బ అలా అయిపోయింది. ఫ్యామిలీ ద్వారా నేను ఇలా అయినా, లవర్ ఏమో హ్యాండ్ ఇచ్చాడు, సర్లే అని తాగులు మాసిన పెళ్లి చేసుకున్నా, ఇద్దరిని కన్నా రోడ్డు మీద పడేస్తారు, వెళ్ళిపోయారు. ఇంక ఈ పరిస్థితి అయింది నాది. ఇప్పుడు ఏం చేయను?
ఫస్ట్ ఫస్టే లవర్ చేశారా మీరు?
అవును, మళ్ళీ ఎవరితో చేస్తాను లవర్తో కాక?
అంటే ఎలాంటి టైంలో చేయాల్సి వచ్చింది?
ఏదో టైంలో చేయాల్సి వచ్చింది.
అంటే ఆ టైంలో మీ ఇంట్లో వాళ్ళు లేకపోవడమా, లేకపోతే మీరు ఫర్దర్ స్టెప్ తీసుకోవడమా, ఆయన ఫర్దర్ స్టెప్ తీసుకోవడం, ఎవరి కోరికలు ఎక్కువ ఉన్నాయి ఆ టైంలో?
కోరికలే ఉంటుంది, ఇష్టపడినాక ఇద్దరికి కోరికలే ఉంటాయి. అలా సిచ్యువేషన్ వల్ల మేము కలిసాము, బయటికి వెళ్తునే వాళ్ళము. వాడు ఉండి సరే ఇంక నాతో బాగానే డబ్బు గిబ్బు అన్ని బాగానే తినా, వాడు బాగానే చూసుకుంటాను అది ఇది అని చెప్పాడు. ఇంకో దాన్ని చేసుకుని పోయినాడు. ఇంక ఇంట్లో ఏడ్చుకుంటూ ఉండేదాన్ని కాబట్టి ఇంక ఇంట్లో వాళ్ళు ఏం చేశారు, పెళ్లి చేశారు తలకు మాసినోడిని. వాడు ఏదైనా మాయ మాటలు చెప్పి నా పక్కన ఉండే ఫ్రెండ్నే గోకినాడు,
మీ భర్త
మా ఫ్రెండ్నే తలక్కున్నాడు. అర్థమవుతుందా మీకు?
మీరు ఆయన గోకారు, ఆయన ఆహా
ఆయన నేనేం గోకలేదు, ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నాం. ఈయన బాగా చూసుకుంటారులే నాకని పెళ్లి చేసుకుంటే మా ఫ్రెండ్ బాగానే ఉంటుంది కదా అని దాన్ని గోకినాడు. నా కళ్ళ నేను చూసాను దాన్ని, దాన్ని తప్పు అంటున్నా. ఇప్పుడు దాంతో సెట్ అయిపోయినాడు. ఇంక నేను వానితో ఉంటేమి లవర్ గానితో ఉంటేమి ఇంక ఈ పని చేసేదేమి, రెండు ఒకటేగా.
అదే అదే మీరు మీ బాయ్ ఫ్రెండ్ గోకారు, మీ ఆయనేమో మీ ఫ్రెండ్ని గోకారు, ఈక్వల్ అంటారు అది?
అవును,
అట్లా ఎట్లా అవుతుంది?
ఎందుకు కాకూడదు?
ఆయన ఇప్పుడు ఏదన్నా ఇంట్లో సరే మీరు పెళ్ళికి ముందు చేశారు బాగానే ఉంది, పెళ్లి తర్వాత ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు అనేది నా ప్రశ్న.
అవును, వాడు కరెక్ట్గా ఉంటే నేనెందుకు ఇలా చేస్తా? అన్
ఆయన కరెక్ట్, ఇక్కడ ఇక్కడ శీలం మీది పోతుంది, ఒక ఒకరితో మీరు పడుకుంటున్నారు, ఇక్కడ ఆయన్ని దూషించేదే ఉంది.
ఆహా అవును, వాడు కరెక్ట్గా ఉంటే నేను ఎందుకుంటా? సరే నాకు డబ్బు కావాలి, నువ్వు ఇస్తావా ఇప్పుడు?
నీ బేరం డబ్బులు అయితే ఇవ్వగలను కానీ నీ అప్పులు మొత్తం నేను ఎందుకు కడతా?
రెండు లక్షలు అప్పు ఉంది ఇస్తానంటే చెప్పు, మళ్ళీ మారిపోతా.
ఇప్పటివరకు మీ కౌంట్ ఎంత, ఎంతమందితో?
ఏంది కౌంట్ అంత? ఎంతమంది ఒకరు ఒకరా ఇద్దరు వచ్చిన వాళ్ళందరూ వస్తూనే ఉంటారు, వాళ్ళందరూ గుర్తుపెట్టుకుంటూ ఉండాలా ఏంటి?
అంటే నేను కౌంట్ అని ఎందుకు ప్రత్యేకించి స్ట్రెస్ చేశానంటే, బేసిక్గా ఒక పరామగడ చేయదగిలితేనే మనం ఎంతో చిరాగ్గా ఫీల్ అవుతాం. భర్తను కూడా కొన్ని సందర్భాల్లో ఇష్టం లేని దగ్గర రానివ్వం. అలాంటిది ఇంతమందితో ఇన్ని రాత్రులు మీరు పడుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు డబ్బు కావాలి. అవును, నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తానంటే రా పోదాం రా మళ్ళీ.
కానీ ఇలాంటి ఇలాంటి పనిలోకి వచ్చిన తర్వాత మీ పిల్లలు చూస్తారని కానీ, లేకపోతే లేకపోతే మీ రిలేషన్స్ ఎవరైనా వస్తారని కానీ, అది ఎప్పుడు
సరే, చచ్చేటప్పుడు ఎవరు పెడతారు? బతికినప్పుడు ఒకదాన్నే, చచ్చేటప్పుడు కూడా ఒకదాన్నే. నేను నాలుగు డబ్బులు సంపాదిస్తే పిల్లలు అందరూ వస్తారు నా దగ్గరికి, అర్థమైందా? అది కానీ ఏమన్నా కానీ ఎందుకు అనుకుంటారు? డబ్బునే కదా వాల్యూ ఇస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు నేను లక్ష రెండు లక్షలు పెట్టుకుంటాను, మా ఆయన రా అంటే నా కాళ్ళ దగ్గర పడదా? పడతాడు కదా. వాళ్ళకేం కావాలి? డబ్బులు కావాలి. ప్రపంచం నేనే డబ్బు కావాలని నీ దగ్గరికి వస్తున్నప్పుడు ఇంక ప్రపంచమే అలాగుంది.
మీ ఆయన చేసిన అప్పుల వల్లే ఇలా అయిపోయాను అంటున్నారు. మీ ఆయన చేసిన అప్పులన్నీ కూడా మాఫీ అయిపోతే మీరు ఈ వృత్తిని మానేస్తారా?
ఎందుకు మానేస్తాను? ఇప్పుడు ఒకదా ఇప్పుడు మామూలుగా నువ్వు బాగానే ఉన్నావు, ఇప్పుడు అస్తమాన్ని బిజినెస్ ఏంటి, నువ్వు పనేమో నువ్వేమో అనుకుంటుంటావు, నేను ఉంటానని మారిపోయినా మా పైన మాటకు అంటానులే, నువ్వు ఒకదాని పోతున్నా మామ బాంద్రా అంటావు, ఇంకోటి పోయినా దాన్ని అంటూనే ఉంటావు. మనసులో కూడా అలాగ ఉంటుంది, ఒక్కసారి చెడిపోయినాడు చెడిపోయినట్లే, అర్థమవుతుందా?
ఇప్పుడు నేను నేను అనేది ఏంటంటే, మీరు బయట వాళ్ళతో పడుకుంటారు, మీ భర్తతో పడుకుంటారు, ఆ తేడా ఎలా ఉంటుంది మీకు?
తేడా ఏముంటుందండి, నాకు డబ్బులు కావాలి నేను ఉంటున్నా, వాడైతే చేసుకున్నవాడు కాబట్టి ఉంటున్నా.
మీరు బయటకు వెళ్తే డబ్బుల కోసం పడుకుంటున్నారు, భర్తతో ఉన్నప్పుడు డబ్బుల కోసం కాదు కదా ఆ ఫీల్.
అది మనసుతో ఉన్నాను, ఇక్కడ మనసుతో ఉన్నాను, వాడిని నమ్మి మోసపోయినాను, ఏం చేయను?
అప్పుడు
అంత నమ్మిండి వాడిని.
ఇప్పటివరకు ఎవరితో చేయలేదా ఇవాళ?
ఇవాళ చేయలేదు కానీ నిన్న వచ్చిండ్రు ఇద్దరు.
నిన్న
ఈరోజు వచ్చే టైంకి మీరు జరగట్టున్నారుగా.
మీకు ఆ డబ్బులు నేను ఇచ్చేస్తానండి, నా ప్రశ్నలకు కరెక్ట్గా సమాధానం చెప్పండి చాలు, మీకు ఆ డబ్బులు ఇచ్చేస్తాను. మీకు నా వల్ల కోల్పోయాను కదా ఆ బేరం, ఆ డబ్బులు నేను ఇచ్చేస్తాను. ఈ మాట అడగచ్చో లేదో నాకు తెలియదు కానీ ఒక షార్ట్కి ఎంత తీసుకుంటారు మీరు? అంటే మీకు షార్ట్కి ఎంతైనా నైట్కి ఎంత ఉంటుందా, ఎట్లా?
ఎట్లా అంటే అట్లా ఉంటుంది. పాపం మా బీదోడు వచ్చాడు అనుకో, చూసి తీసుకుంటా, రిచ్ పాటతో ఇరవై వేలు ఇరా అంటాను.
ఇప్పుడు నార్మల్గా ఒక అసలు వాళ్ళు ఎవరు కూడా తెలియదు మీకు, ఎక్కడో చూసినట్టు అనిపించింది, అలాంటి వాళ్ళ దగ్గర ఎంత తీసుకుంటారు? కొంచెం నార్మల్గా ఉన్నాడు మరి అంత
ఎక్కువ తీసుకుంటాం, ఎక్కువ తీసుకుంటామండి.
ఎక్కువ అంటే
ఎలా అంటే అలా. ఇప్పుడు నువ్వు వచ్చినా నువ్వు నువ్వు నాకేం తెలియదు రా, ఐదు వేలు ఇస్తే వస్తానంట అంతే.
ఉమ్. లేదు నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయంట. అప్పుడు
పోతే ఇంకో దాన్ని చూసుకో అంట.
ఎందుకు మీరు మీకు పెళ్ళైంది కదా, పెళ్ళైందంటే కొంచెం డౌ డౌన్ అవుతుంది కదా, మీరు అంత డిమాండ్ ఎలా చేస్తారు?
డౌన్ అయితే అవును, నా వాళ్ళు నా పర్సనల్ అది, నీకు ఇష్టం ఉంటే నా దగ్గర రా, లేకపోతే ఇంకో దాంతో పో, నాకేం చెప్తావు, నా డిమాండ్ ఇంత అంతే, తగ్గను.
ఉమ్. అంతే, ఐదు వేలు ఐదు వేలకు మించి తగ్గరనమాట. ఆ పని అయిపోయాక ఎవరి దగ్గర నుంచి ఎంత డబ్బు తీసుకున్నారు ఎక్కువగా?
పోయినసారి అయితే ఇచ్చారులే వాడు పదివేలు ఇచ్చాడు, బాగానే పర్లేదు, మంచి వారమే.
ఉమ్.
అంటే మంచోడు వాడు, ఇబ్బంది పెట్టలే. ఒకడు ఉంటారు నీచు నా కొడుకులు, ఏం చేస్తావు తలరాత వాళ్ళంటి టైంలో అలాంటి నా కొడుకులు దొరుకుతారు.
ఉమ్. ఉమ్. అంటే మీరు ఈ ప్రొఫెషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అదే హైయెస్ట్ అమౌంటా? ఇంకెప్పుడు ఏం లేదా? అంతకు మించి లేదా?
ఓ చెప్పాను కదండి, ఒకరితో ఒకలాగా ఉంటాం. ఇప్పుడు నీ నీ బడ్జెట్ ఏమో పాపం ఏదో పని చేసుకున్నవాడు, వానికి కోరికలు ఉంటాయి. ఇప్పుడు ఈ అమ్మాయితో అనుభవించాలి, అస్తమానం ఎవరు అలా ఉండరు కదా, పాపం కదా.
అవును. ఉమ్. ఉమ్.
మేము అలా అనుకొని సర్లే అని సర్దుకుపోతుంటాం ఒక ప్లేస్లో.
అంటే మీరు చేసే సంఘ సేవ అంటే మనిషిని బట్టి తీసుకుంటారా?
అంటే
అంటే మీరు చేసే సంఘ సేవ అంటే మనిషిని బట్టి తీసుకుంటారు కదా మీరు.
సంఘ సేవ అంటే డబ్బులు.
అయితే
అవును, కొంచెం ఇప్పుడు వాడు బాగానే ఉంటారు, నా ఫ్రెండ్ నేను పోకపోతే దాన్ని సెట్ చేస్తాను.
ఉమ్.
అవును
ఆహా, ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మీకు?
అవును.
ఇప్పుడు ఒక అబ్బాయి వచ్చాడు మిమ్మల్ని మిమ్మల్ని చూసి సరే ఆంటీలాగా ఉంది అనుకొని రెండు వేలు అడిగాడు. అప్పుడు మీరు ఆ బేరం పోగొడతారా లేకపోతే వేరే వాళ్ళకి?
ఎందుకు పోగొడతాను, దాంట్లో కమిషన్ తీసుకొని దానికి దొబ్బుతాను.
అక్కడ ఎంత కమిషన్ తీసుకుంటారు?
ఎంతో తీసుకుంటాను, దొరికినంత ఐదు వందలు తీసుకొని దానికి పదిహేను వందలు ఇచ్చేది.
ఓకే ఓకే. ఒకవేళ అవతల పక్క అమ్మాయి అయితే అంటే వాళ్ళ రేట్ ఇంకా ఎక్కువ ఉంటుంది కదా అప్పుడు?
మేము మాట్లాడుకున్న దాంట్లో ఉంటుంది, దాని బేరం నాకు పంపిస్తాను, నా బేరం దానికి పంపిస్తాను.
ఓకే, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట.
అవును.
ఒక అబ్బాయి మిమ్మల్ని బుక్ చేసుకున్నాడు ఒక నైట్కి, తర్వాత అక్కడికి వెళ్ళాక చాలామంది ఉన్నారు. అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అవునండి, ఉన్నాయి ఉన్నాయి.
అప్పుడు అప్పుడు మీ మీ ఫీలింగ్ ఏంటి?
లేదు నిజంగా అసలు
వద్దు ఇదంతా అసలు వాడు ఇచ్చే డబ్బులు పదివేలు అయినా వద్దు, పది పదిహేను వేలు వద్దు, ఎంత?
లేదు. రీసెంట్గా మాకు నిజంగా ఇలా జరిగింది. మా ఫ్రెండ్కు నాకు. అసలు ఇప్పుడు నిల్చొని ప్లేస్ వాడు ఏం చేశారు, రూమ్ ఉంటుంది అదండి ఇదండి అని పెద్ద రిచ్ గిచ్చు అని చెప్పుకున్నాడు. సర్లే గట్టిగా మంచిగా యాభై వేలు పార్టీ దొరుకుతుంది, తర్వాత సగం తీసుకుందాం అనుకున్నాం ఆ రోజు నైట్.
యాభై వేలు యాభై వేలు ఇస్తాడా?
మంచి రిచ్ పార్టీ, నేను ఎమ్మెల్యే పి అది ఏదో మస్తు చెప్పినాడులే వాడు దరిద్రుడు. చెప్తే సర్లే మంచి పార్టీ దొరుకుతుంది, ఫోన్పే అడ్వాన్స్ అయ్యరా అన్న. లేదు ఇప్పుడు వేస్తాను అది ఇది అన్న, మీలాగే ఉన్నాడు వాడు. అక్కడికి వెళ్ళాక ఏమైందంటే వాడుండి అంతా ముగించుకున్నాక డబ్బులు అంటే నా ఫోన్పే పని చేయటం లేదా, ఇంకా అడవిలో ఉన్నాం ఏం చేస్తాం. వాళ్ళే ఒక నలుగురు ఐదు మంది ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఏం చేస్తారు. నేనైతే మస్తు ఏడ్చినాను అమ్మాయి కోసం తెలుసా. నా గురించి ఆ అమ్మాయి నన్ను నమ్ముకొని వచ్చింది.
ఓకే.
ఏం ఏమైంది ఇలాగైపోయింది నీ అన్నది. నేను చెప్పా ఇది ఒక్కసారి కాళ్ళు ముక్తానే నీకు ప్లీజ్, ఇంకొకసారి ఎప్పుడు చేయనని ఎంత ఏడ్చినానో అక్కడైతే ఆ ప్లేస్లో. వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు మాకే.
అలాంటి ప్లేస్లో నేనుండి ఇంకా సరే అని మేము ఏదో కాలు పెట్టుకొని సార్ సరేలేండి సార్ అది సార్ ఇది సార్ కాలో ఏలో పట్టుకొని మెయిన్ రోడ్కి వచ్చాక తిక్క కుడిచినాం. పిల్లలు ఎట్లా చేస్తారా మీరు, అమ్మాయి సుఖం కావాలి కానీ డబ్బులు ఇచ్చే ఏడుస్తారా, ఇట్లా మస్తు తిట్టేసి వచ్చేసినాం. ఇంకా అటు నుంచి పోయి పాడైపోయినరా తిని మా డబ్బులు తింటూ నువ్వేం బాగుపడతావు అని మస్తు తిట్టేసా.
ఈ ఇన్సిడెంట్ అయ్యాక ఇంకెప్పుడు నైట్ బుకింగ్ అంటే మీరు డబ్బులు తీసుకునే బుక్ చేసేవాళ్ళ లేకపోతే?
లేదా అడ్వాన్స్ వేయించుకుంటా. అంటే యాక్చువల్లీ మాకు ఇప్పుడు నిన్ను చూసా ఫస్ట్ టైం, ఇప్పుడు సెకండ్ టైం చూడాలంటే కొంచెం నమ్మకం ఉంటే వెళ్తాం, కొత్త వాళ్ళతో అసలు వెళ్ళాం. వస్తే వేరే ప్లేస్కి, లేదంటే లేదు వాళ్ళ ప్లేస్కి మేము మా ప్లేస్కి మేము రప్పించుకోం. ఎందుకంటే అసలు మాకు దొరకకపోతే ఎవరు ఎవరు పిలుచు ఇడిపించుకొని వస్తారు మమ్మల్ని? ఏనా కొడుకు రాడు, ఉండే డబ్బులు అన్ని దోచుకొని పోతుంది తప్పితే.